కుంభరాశి వారికి ఏప్రిల్ 7వ తేదీ జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవతారాధన చేయడం వలన కుంభరాశి వారికి ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుందనమాట. ఇంకా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. రోజు వచ్చే అప్డేట్స్ను తప్పకుండా ఫాలో అవుతూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక కుంభరాశి వారికి ఏప్రిల్ 7వ తేదీ జరిగేటువంటి విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నామండి. ఇక కుంభరాశి వారి మనస్తత్వాన్ని మొదటిగా మనం పరిశీలించినట్లయితే కనుక మనసు ఎలా ఉంటుందంటే కనుక చాలా మంచి మనసు కలిగి ఉంటారండి. ఎదుటివారు ఏదైనా కష్టాల్లో ఉంటే చాలు, మేము ఉన్నాము, వెంటనే మేము ఆ పని చేసేస్తాము, మీ కష్టాలన్నీ తీర్చేస్తాము అని ముందంజలో ఉంటారనమాట ఈ కుంభరాశి వారు. ఇంకా వారి యొక్క మంచి మనసును దైవానుగ్రహం కూడా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కష్టాలను అనేది చూస్తారు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క మైండ్ సెట్ కానీ వీరి యొక్క మనసు కానీ చాలా మెతకగా అంటే మృదువుగా సెన్సిటివిటీగా ఉంటుందన్నమాట. వీరంతటికీ వీరు అసలు నొప్పించరు ఎవరిని. ఎదుటివారు ఏదైనా నొప్పించినా కూడా నాలుగు గోడల మధ్య బాధపడుతూ ఏడుస్తారే తప్ప ఇంకా వారి గురించి మాట్లాడడం ఇలా చేస్తారు. కానీ డేర్ అండ్ డాష్గా అయితే వారితో మాట్లాడడానికి అంతగా ప్రమేయం అయితే చూపలేరు. ఎందుకంటే వీళ్ళు బేసిక్గా వారి యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఇక కుంభరాశి వారు చాలా సున్నితమైన మనసు ఉండడం వలన వారికి చాలా అంటే చాలా దేవుడు అప్పుడప్పుడు చాలా మంచి మంచి అదృష్టాలను కలగజేస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఏదైనా ఒక విషయం పట్ల కానీ లేదా ఒక పని పట్ల కానీ ఇది మేము చెయ్యాలి అని చెప్పి డిసైడ్ అయితే మాత్రం ఎంత కష్టం వచ్చినా కూడా, ఎన్ని అవాంతరాలు అడ్డంకులు వచ్చినా కూడా, అసలు వారికి అంటే ప్రాణం బాగాలేకపోయినా, అంటే హెల్త్ బాగాలేకపోయినా కూడా, ఏదైనా ఒక చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా కూడా ఆ పనిని చేసి తీరుతారనమాట. అంత మొండి స్వభావం కలిగినటువంటి వారి కుంభరాశి వారు. ముఖ్యంగా ఎదుటివారిని మంచిగా ఆకట్టుకునేలా మాట్లాడడం, ఎదుటివారు ఆకర్షింపబడేలా మాట్లాడడం అనేది వీరికి చాలా మంచిగా వచ్చు. ఇక వీరి తెలివితేటలు కలిగిన వారిని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా కుంభరాశి వారు ఇరుగు పొరుగు వారితో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, తోబుట్టువులతో కావచ్చు, అందరితో చాలా అంటే చాలా మర్యాదపూర్వకంగా ఉంటూ అందరికీ హెల్ప్ చేసే విధంగా కూడా ఎప్పుడూ కూడా నేనున్నాను అనే భరోసా అనేది ఇస్తూ ఉంటారనమాట. వారికి జీవితంలో అదృష్టం అనేది వరించబోతుంది. కుంభరాశి వారికి సంతాన పరంగా కూడా చాలా బాగుంటుందండి. సంతానం కూడా మంచిగా వీరు చెప్పినట్లుగా నడుచుకోవడం కూడా కుంభరాశి వారు సంతానం విషయంలో కూడా చాలా చక్కగా సంతోషంగా ఆనందంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇంకా కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా గొడవలున్నా కూడా వాటన్నిటిని తొలగించుకోవడానికి రేపటి రోజున మీకు అన్ని విధాలుగా బాగుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లాభాలు కలిసి వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది.
ఇంకా ఆర్థిక పరంగా అయితే వీరికి చాలా అంటే చాలా చిన్న చిన్న ఇబ్బందులు అనేవి వచ్చినా కూడా కొంచెం టెన్షన్ ఎక్కువగా పడుతూ ఉంటారు. ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే కానీ ఆ పని ఇంకా చేయగలము అని చెప్పి తెలిసినప్పటికీ కూడా కుంభరాశి వారు కొంచెం టెన్షన్ అనేది ఎప్పుడూ కూడా పడుతూ ఉంటారనమాట. అంటే ఇంకా భయపడిపోతూ ఉంటారు, ఆ పని నేను చేయలేనేమో, ఇంతకు చేయగలనా లేదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని వారికి వారే ఎప్పుడు కూడా మనోవేదనకు గురి అవుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంకా ఏదైనా టెన్షన్ వల్ల అంటే మనకు ఏదైనా కానీ టెన్షన్ వచ్చినప్పుడు ఆ పనులు వీరు సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు. కాబట్టి ఆ చిన్న చిన్న పనులు ఏవైతే ఉంటాయో, చిన్న చిన్న టెన్షన్ ఏదైతే ఉందో తగ్గించుకుంటే మాత్రం చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చండి. ఇక ఉద్యోగపరంగా చూసుకుంటే వీరిపై అధికారులు ఎవరైతే ఉంటారో ఇంకా వారి నుంచి కూడా పొగడ్తలు, అప్రిషియేషన్ అన్నమాట. అంటే పొగడ్తలు ఖచ్చితంగా పొగిడేలాగా వీరి ప్రవర్తన అనేది ఉంటుంది. పొగడ్తలు అనేది అందుకుంటారనమాట. కొన్ని కొన్ని విషయాల పట్ల వీరికి సన్మానాలు కూడా జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. కాకపోతే కుటుంబంలో చిన్న చిన్న గొడవలు అనేటివి వస్తూ ఉంటాయి. పెద్ద సమస్యలేం కాదు, చిన్న చిన్న సమస్యలు అనేటివి కొంచెం కుటుంబం పట్ల వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా కుంభరాశి విద్యార్థులు ఏ విధంగా ఉంటారంటే కనుక ఏదైనా కానీ వీరికి చిన్నప్పటి నుంచి ఒక మెంటాలిటీ అనేది, అంటే ఎదుటి వారి మీద ఒక పందెం అనేది కాస్తూ ఉంటారు కదా. నీకా నాకా మార్కులు ఎక్కువచ్చేది, నీకా నువ్వా నేనా మార్కులు మంచి మార్కులతో పాస్ అయ్యేది అని అనుకుంటూ ఉంటారు కదా. అలా ఏదైనా కానీ వీరు నీతిగా బ్రతుకుతూ ఉంటారనమాట. చిన్న వయసు నుంచి కూడా కుంభరాశి వారు చాలా అంటే చాలా నీతి నిజాయితీగా బ్రతికేటువంటి గుణవంతులు అని చెప్పుకోవచ్చు. ఇక ఎగ్జామ్స్లో కానీ లేదా వీరికి స్కూల్లో కానీ ఏదైనా కానీ పెట్టే టెస్ట్లో కానీ ఏదైనా కానీ మార్కులతో పాస్ అయ్యే అవకాశం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఏప్రిల్ 7వ తేదీ అదృష్టంగానే ఉందండి. సినీ రంగ పరిశ్రమలో కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక డబ్బు విషయానికి వస్తే మాత్రం ఏప్రిల్ 7వ తారీఖు ఒకవేళ మీకు డబ్బు పరంగా ఏదైనా ఎక్కడున్నా పెట్టుబడి పెట్టాలంటే 1కి 10 సార్లు ఆలోచించి పెట్టండి. కొంచెం ఆచితూచి అడుగేయడం చాలా మంచిదన్నమాట. చిన్న చిన్న నష్టాలు అనేటివి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి కుంభరాశి వారిలో ముఖ్యంగా కనుక డబ్బు పరంగా ఏదైనా ఎక్కడైనా పెట్టాలి అంటే మాత్రం ఒక వస్తువును కొనాలి అనుకున్నా కానీ లేదా ఒక పనికి మీరు బయలుదేరాలని అనుకున్నా కానీ డబ్బు పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండేటువంటి పరిణామాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక ఏప్రిల్ 8వ తేదీ అంటే ఏప్రిల్ 8వ తేదీ మీకు అంతా కూడా బాగుందండి. ఏప్రిల్ 8వ తేదీ కూడా మీకు ప్రతిదీ కూడా మంచిగా జరుగుతుందన్నమాట. ఏప్రిల్ 7, 8వ తేదీలో మీకు అంతా బాగుంటుందని చెప్పుకోవచ్చు.
1 అంటే 1 గంట నుంచి 2:30 మధ్యలో ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. డబ్బుకు సంబంధించి వేరే వాళ్ళు బంధుమిత్రులు వర్గంలో లేకపోతే స్నేహితుల వర్గంలో కానీ ఫోన్ చేసి డబ్బు అడిగే అవకాశం అయితే మీకు కనిపిస్తుందండి. కుంభరాశి వారు సంపాదించిన ప్రతి రూపాయి కూడా చాలా కష్టపడి చాలా అంటే చాలా సంపాదిస్తారు. ఇంకా రాత్రి పగలు తేడా లేకుండా ఆ రూపాయిని సంపాదించడం కోసం చాలా అంటే చాలా కష్టపడుతూ ఉంటారనమాట. వీరికి డబ్బు పట్ల చాలా జాగ్రత్తగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా వీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక కుంభరాశి వారికి డబ్బు విషయంలో ఎవరు కూడా మోసం చేయలేరు. వీరికి అంటే 1 అంటే 1, 2 అంటే 2 గంటల మధ్యలో ఒక ఫోన్ కాల్ వస్తుందని చెప్పాం కదా. దానికి సంబంధించినటువంటి ఆ ఫోన్లో ఏం అడుగుతారంటే డబ్బు కావాలని చెప్పి తప్పకుండా అడుగుతారు. మాకు అప్పు కావాలి, మీరు మాకు సహాయం చేయగలరా అని అడుగుతారు. ఎందుకు, ఏమిటి, ఎలా, ఇలా ప్రశ్నలు ఏమి అనకుండా దీనివల్ల ఆ ఫోన్ చేసిన వారికి కుంభరాశి వారికి మధ్య ఒక చిన్న గొడవ అయితే అయ్యే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇంకా వారి మధ్య అంటే వారికి ఇవ్వడం వల్ల అయితే నష్టమే జరుగుతుందండి మీకు. ఎందుకంటే వారు అదైతే నిజంగా అయితే మాత్రం చేయరనమాట. వారి యొక్క పర్సనల్ విషయాల కోసం చేస్తారని మాట చెప్పే మాట ఒకటి చేసి మధ్యలో ఈ డబ్బును అనేది అడుగుతారనమాట. అంటే ఫస్ట్ మంచిగా మాట్లాడి తర్వాత డబ్బు విషయానికి వస్తే ఇలా మాట్లాడి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి మీ నుంచి డబ్బు లాగాలని చూస్తారు. మీరు వెంటనే బుట్టలో పడిపోయి, ఎందుకంటే మృదువైన స్వభావం కలిగినటువంటి కుంభరాశి వారు కాబట్టి మీరు వెంటనే ఎదుటివారికి నిజంగా కష్టాలున్నాయేమో అని చెప్పి మీరు ఆ డబ్బును వారికి నిజంగా అవసరం ఉందా లేదా అని కనుక్కోకుండా డబ్బును మాత్రం ఇవ్వకండి. ఎందుకంటే ఆ డబ్బు మీకు తిరిగి వస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని కూడా మీరు గమనించుకోవాలన్నమాట. ఇక బంధుమిత్రుల నుంచి కానీ ఏదైనా కానీ చాలా అంటే చాలా బాగుంది. స్నేహితులకి కూడా చాలా మంచిగానే ఉంటుందన్నమాట. పాత స్నేహితులు ఎవరైతే ఉంటారో వారిని మీరు కలుసుకునేటువంటి అవకాశం కూడా రేపటి రోజున అంటే ఏప్రిల్ 7, 8వ తేదీన మీకు కనిపిస్తుందండి. ఆ ఏడుకొండల స్వామి ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుందన్నమాట. రేపు సోమవారం కాబట్టి తప్పకుండా మీరు శివాలయానికి వెళ్ళండి. శివుడి ఆశీర్వాదం తీసుకోండి. శివుడికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన 3 కన్నులు కలిగినటువంటి కొబ్బరికాయను సమర్పించండి. శివనామస్మరణ చేస్తూ ఉండండి. 108 సార్లు శివనామస్మరణ చేయడం వలన మీకు రేపు ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తాయి. ఇంకా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా అంతా కూడా మీకు చాలా జాగ్రత్తగా అంతా కూడా బాగానే జరుగుతుంది. ఎవరికి కూడా రూపాయి అనేది ఇవ్వకుండా, అంటే ఎవరికి కూడా మీరు అనవసరంగా ఇవ్వకుండా అవసరమైన వారికే ఇస్తూ ఉండండి. ఇంకా రేపు సోమవారం రోజు కదా, తప్పకుండా నేను చెప్పిన విధంగా శివాలయానికి వెళ్ళి శివుడికి గంగాభిషేకం, అభిషేకాలలో శివుడికి ఎంతో ఇష్టమైన గంగాభిషేకం, రుద్రాభిషేకం ఇలా అభిషేకాలు ఉంటాయి కదండి. మీరు వాటర్తోనే అభిషేకం అనేది శివుడికి చేసి శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి కొబ్బరికాయని సమర్పించి ఇంకా కొంచెం సేపు మీరు ప్రశాంతంగా కూర్చొని శివాలయంలో కుటుంబ సమేతంగా ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు అయితే జపించరండి. ఇంటికి తిరిగేలోపు మీరు అనుకున్న కోరిక 100కు 100% జరుగుతుందండి. ఇది నాకు ఎన్నోసార్లు జరిగిందనమాట. అందుకే మీకు నేను ఈ విషయం పదే పదే చెప్తున్నాను. మీరు కూడా తప్పకుండా పాటించండి. ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు మీరు మనసులో శివుణ్ణి మనస్ఫూర్తిగా తలుచుకొని మీ సంకల్పాన్ని చెప్పుకొని తప్పకుండా మీరు రేపటి రోజున ఇంటికి తిరిగి రండి. మీకు తప్పకుండా మీ కోరిక నెరవేరి మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఒకసారి మీరు తప్పకుండా ప్రయత్నించండి. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక మీకు రేపటి రోజున అంతా బాగుందని చెప్పుకోవచ్చండి. సినీ రంగ పరిశ్రమ విషయానికి వస్తే అక్కడ పనిచేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా రియల్ ఎస్టేట్ పరంగా కూడా లాభదాయకంగా కనిపిస్తుంది. డబ్బుకు సంబంధించి మాత్రం వీరికి లాభం అంటే ధనలాభం బాగుంటుంది. డబ్బులు బాగా దూసుకువస్తాయన్నమాట. కాకపోతే ఆ డబ్బు ఖర్చు చేస్తూ ఉంటున్నారు ఎక్కువగా. అంటే పనికి అంటే ఆల్రెడీ ఉన్న పని ఉంటుంది కదా, ఏదైనా కానీ వస్తువును కొంటూ ఉంటారు. ఆల్రెడీ ఉన్న వాడిని మళ్ళీ మళ్ళీ కొత్తవి కావాలి అన్న ఆశతో కొంటూ ఉంటారు. అది ఒకటి చూసుకోండి. ఆ ఒకటి చూసుకుంటే మాత్రం ఓవరాల్గా ఏప్రిల్ 8, 7 ఈ తారీఖులలో మీకు తప్పకుండా ఒక్క డబ్బుకి సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇంకా ఏదైనా కానీ అన్ని విధాలుగా మీకు రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చండి. మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి ఈ కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఇంకా ఏ దేవతారాధన చేయడం వలన కుంభరాశి వారికి ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవచ్చు అనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకున్నారని ఆశిస్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.